ఉద్యోగులకు చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారు? కొత్త పే రివిజన్ కమిషన్ పీఆర్సీ ఎప్పుడు నియమిస్తారు? ఈ విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తుందని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరి పట్ల ఉద్యోగులు తీవ్ర ఆందోళన, అనిశ్చితికి గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చెందారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రెవెన్యూ కళ్యాణ మండపంలో వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగ సంఘ నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బొప్పరాజు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ తీరును తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ముందు ఉద్యోగుల బకాయిలు చెల్లిస్తాం, ఆ తర్వాతే పీఆర్సీ గురించి ఆలోచిస్తామని చెప్పడాన్ని బొప్పరాజు తీవ్రంగా ఖండించారు. అసలు ఆ బకాయిలు ఎప్పటికి పూర్తి చేస్తారు? ఏళ్ల తరబడి పేరుకుపోయిన ఈ బకాయిలు తీర్చడానికి ఇంకెంతకాలం పడుతుంది? అప్పటి వరకు పీఆర్సీ ఊసే ఎత్తకపోతే ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతారు. బకాయిల చెల్లింపు ప్రక్రియ కొనసాగిస్తూనే తక్షణమే పన్నెండవ పీఆర్సీని నియమించాలని, రెండింటినీ వేరు చేసి చూడటం ఉద్యోగులను మోసగించడమని ఆయన డిమాండ్ చేశారు. ఇక గత ప్రభుత్వాల హామీలను గుర్తు చేస్తూ బొప్పరాజు మాట్లాడారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు ఇరవై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తామని చెప్పి వెంటనే అమలు చేయలేదు. ఆ తర్వాత ఎన్నికల ముందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక దాన్ని నెరవేర్చ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తి కావస్తున్నా ఉద్యోగుల జీతభత్యాలకు సంబంధించిన అత్యంత కీలకమైన పీఆర్సీని నియమించకపోవడం అత్యంత బాధాకరమని అన్నారు. అలాగే ప్రభుత్వ శాఖల్లో శాశ్వత ఉద్యోగుల సంఖ్య తగ్గిపోతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని బొప్పరాజు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ సేవల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈ ఉద్యోగులకు కనీస ఉద్యోగ భద్రత లేదు. ముఖ్యంగా మెస్పా, సెర్ఫ్ వంటి సంస్థల్లో పనిచేస్తున్న వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఒక సరైన హెచ్ఆర్ పాలసీని అమలు చేసి వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని ఆయన డిమాండ్ చేశారు.